ఇంట్లో భగవంతుడు, దేవుడు, అలాగే దైవ సంబంధమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అంటారు. అంటే సానుకూలమైనటువంటి తరంగాలు ఉన్నాయి అని చెప్పడంలో మరి ఏ గుర్తులతోటి గుర్తుపట్టాలి అని చూసుకుంటే మూడు విషయాలు మనకు ప్రధానంగా తెలిసి వస్తుంది. దైవ సంబంధమైనటువంటి దైవిక శక్తి కానీ లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటుంది అని చెప్పుకుంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలాగే భగవంతుడు, దేవత మన ఇంట్లో ఉంది అని చెప్పడానికి మొదటిగా వచ్చేటటువంటి గుర్తు, మొదటిగా సూచించేటటువంటి గుర్తు మంచి పరిమళాలు, సుగంధమైనటువంటి పరిమళాలు, అలాగే మంచి పూల సుగంధము ఏ విధంగా పూల తోటలో కమ్మని ఆ గాలి వస్తుందో అలా చక్కటి పరిమళాలు, సుగంధ ద్రవ్యాలు చెల్లినట్టుగా ఆ పరిమళము అంతా కూడా ఇల్లు శుభ్రమైనటువంటి వాతావరణంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మొదటి గుర్తు. సువాసన అధికంగా వస్తూ ఉంటుంది, పరిమళాలు. ఎలా అయితే పన్నీటి జల్లు అంటూ ఉంటారు చూడండి, అలా చక్కగా ఆహ్లాదకరమైనటువంటి మరి వాతావరణం ఉంటుంది. రెండవది ఆహ్లాదంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా కూడా. ఎప్పుడు కూడా ఇంట్లో ఒక దైవశక్తి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినప్పుడు ఒక ఆరా అనేది మన చుట్టూ ఎప్పుడూ కూడా తిరుగుతూ ఉంటుంది. అది కొంతమంది వ్యక్తులు మన దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు దాన్ని పాజిటివ్ ఆరాగా, లేదా మనకు నచ్చని వ్యక్తులు మన చుట్టూ వచ్చి మాట్లాడేటప్పుడు నెగిటివ్ ఆరా, దాన్ని బట్టి మన మైండ్ సెట్ అంటే వేవ్ లెంత్ బట్టి అలా మ్యాచ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అలా సరితూగుతూ ఉంటుంది. ఏ వ్యక్తి మనకు సరిపోతారు, ఏ వ్యక్తి సరిపోరు అన్నదానికి ఈ ఆరా అనేది డిసైడ్ చేస్తూ ఉంటుంది. దాన్ని మనకు వైబ్రేషన్ చుట్టూ మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇది రెండవ గుర్తు. ఇంట్లో ప్రశాంతంగా, హాయిగా, ఆహ్లాదంగా, మనశ్శాంతిగా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అప్పుడు మనకు దైవిక శక్తి, దేవతలు మన ఇంట్లో ఉన్నారని మనం అనుకోవచ్చు. మూడవది, పసిపిల్లలు ఎవరైనా ఉంటే మరి దేవుణ్ణి చూసి నవ్వుతూ ఉంటారు. పసిపిల్లలకు దేవుడు కనిపిస్తూ ఉంటాడు, దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి పసిపిల్లలు భగవంతుని స్వరూపం కాబట్టి వారు నవ్వుతూ ఉంటే, ఎప్పుడు ఏడవకుండా నవ్వుతూ ఉంటే అప్పుడు కూడా దేవతలు మన ఇంట్లో నిక్షిప్తమయ్యారని, ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. ఈ మూడు గుర్తులతోటి మనము మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్, దేవతా శక్తి ఉందో లేదో అని చెప్పి ఒకసారి మనల్ని మనమే చెక్ చేసుకోవచ్చు. మన ఇంటిని గుర్తును చూసి, ఇంటి శుభ్రత బట్టి, పరిసరాల్ని బట్టి, అందులో వస్తున్నటువంటి సుగంధ ద్రవ్యాల యొక్క సువాసనతోటి పరిమళాలు, అలాగే ప్రశాంతంగా ఉండడము, ఇవన్నీ చూస్తూ ఉంటే దైవిక శక్తి తప్పకుండా ఆ ఇంట్లో నిక్షిప్తమైందని చెప్పి మనము తీర్మానించుకోవచ్చు.